ఒక విషయం ఏంటంటే డాక్టర్ ముప్పా వెంకటరామ శాస్త్రి గారికి, కాశీనాథ నాగేశ్వరరావు గారికి వెనకాల ఉండేటువంటి నాకు అద్భుతమైనటువంటి వారు చేసినటువంటి సేవల్లో మరి మాతో ఇసుక మోయించారు, సిమెంట్ మోయించారు. అప్పుడు రామశాస్త్రి గారు వారి ఆ రోజున ఉప్పెన వచ్చిన రోజున సరిగ్గా నిడుమోలులో ఆయన ఒక కార్యక్రమానికి వచ్చారు. ఉప్పెన సమయంలో నిడుమోలులో ఒక కేడీసీసీ బ్యాంక్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మండలం చూస్తారా, అక్కడే ఉండిపోయారు. పిల్లల్ని తీసుకెళ్ళాం, ఏమిటో తెలియదు, రేకులు ఎగిరిపోయింది. సరే, ఆ పిల్లల్ని తీసుకెళ్ళిన సాంబశివ గారు ఆ పిల్లల్ని ఎలా దించామో ఏమిటో ఇప్పటికీ అది అంతుపట్టలేదు.
1977లో ఉప్పెన వచ్చినప్పుడు అక్కడ ప్రజలందరినీ కూడా ఆదుకుని వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపినటువంటి మహనీయుడు. దివిసీమ గాంధీగా ప్రజల ఉత్సవాలను ఈ సంవత్సరం ఇక్కడ జరుపుకున్నాను, భారతీయ సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో జరుపుకున్నాను. చాలా హర్షణీయం. అట్లాగే ఇక్కడ లక్ష్మణ యతీంద్రుల వారు 11 వ్యాఖ్యానం నుండి అనుశీలన గ్రంథం డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ గారు రచించారు. మరి దాని ఆవిష్కరణ కూడా చేయడం చాలా సంతోషదాయకం. ఈ రెండు కార్యక్రమాలు ఈనాటి ప్రత్యేకతను సంతరించుకున్నాయని మీ అందరికీ తెలియజేస్తూ ఇంకా ఎక్కువ సమయం తీసుకోకుండా కార్యక్రమం ముందుకు సాగడానికి నేను నా యొక్క ఉపన్యాసం తొలపడకుండా ముగిస్తున్నాను.
అధ్యక్షులు వారి పర్సన్గా రావాలన్నప్పుడు వచ్చారు. ఎంతో ముదామైన విషయం. చాలా చాలా బిజీ, పక్కన చంద్రబాబు పక్కన ఉన్నారు. ప్రతి అమావాస్య నాడు దయచేసి పెద్దలందరూ నిలబడితే ఆ పుస్తకం చాలా విలువైంది. 40 ఏళ్ల వారి ఒక అద్భుతమైనటువంటి మరి ఒక రచన. అది పరిశోధన అంటే ఏదో పరిశోధన కాకుండా పుస్తకం లక్ష్మణ యతీంద్రుల యొక్క అమ్మ రెండు మీరు కూడా సఖీమణి గారు లక్ష్మణ యతీంద్రుల యొక్క జీవన విధానంలో ఒక పరిశోధన గ్రంథం, ఏదో మామూలు పుస్తకం కాదండి, ఒక పరిశోధన గ్రంథం ఇది. ఈ గ్రంథం కోసం వారు చేసినటువంటి శుశ్రూష మరి ఇంత అంత కాదు. చాలా పెద్దవారు దాన్ని పరిశోధనకి ఒక హైపోథీసిస్ అని ఉంటుంది పరిశోధన. నేను కూడా పరిశోధన పత్రాలు చాలా సమర్పించాం. ఆ పరిశోధనా పత్రాల్లో హైపోథీసిస్ అని ఒక అద్భుతమైనటువంటి ఆ పరిశోధన వారు చేశారు. వాళ్ళ కానీ పెదముట్యం నుంచి వచ్చినటువంటి గౌరవ రెండు మీరు కూడా పుస్తకావిష్కరణలో పెదముట్యం
గౌరకృష్ణ గారి తరఫున
ఘంటసాల హరిమోహన్ గారు రండి సార్.
ఫణిమోహన్.
మా ఆవిడ అప్రోచ్ ఏదో మామూలు గ్రంథం కాదు ఇది. ఈ గ్రంథం చదివిన వారి యొక్క ఆలోచన విధానం, real hypothesis of the education. Really you have to learn a beautiful approach of philosophy. This is a spiritual and practical philosophy of Swami Lakshmana Yatindra. వారు కొన్ని వేల ఎకరాల్లో అన్నదానం చేసిన సందర్భాలు ఇప్పటికీ మర్చిపోలేనటువంటి విషయాలు. మరి అద్భుతమైనటువంటి గ్రంథావిష్కరణ వాస్తవాన్ని మరొకసారి దీని మీద మనం విశ్లేషణ చేసుకుందాం. మరి ఈ కార్యక్రమంలో గౌరవ మరి ఈరోజు గ్రంథాలయ పరిషత్ అధ్యక్షులు వారు మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. మరొక విషయం, వారు రచించినటువంటి గ్రంథాలను కిం పురుష, కిం అనేది సంస్కృత పదం. ఇందాక మహాతల్లి సంస్కృత శ్లోకం పడారు. ఈ సందర్భంగా గౌరవ ఇది ఒక అద్భుతమైనటువంటి స్పిరిచువల్ బుక్. దీనిలో ఉండేటువంటి యోగ సాధన సందర్భంగా మరి గౌరవ అధ్యక్షుల వారిని ఉపన్యసించవలసి కోరుతున్నాను.
ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు తగ్గ తనయులు తండ్రి బాటలో పయనిస్తున్నటువంటి ఎవరైతే వారి కుమారుడు ఉన్నారో,
అన్నా అటు ఇటు తిరగమాకన్నా, కొంచెం ఒక సైడ్కి ఉంటారా?
మా అన్నగారు అయితే నాకు ఎప్పటి నుంచో వారంటే నాకు చాలా అభిమానం.
అరే
ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు కూడా మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి ఉత్సవంలో నేను లైవ్ అంతా చూశాను. చంద్రబాబు గారు వారి నాన్న గురించి నిజంగా చంద్రబాబు గారి నోటి ద్వారా వింటుంటే నాకు వెంట్రుకలు నిక్కరపరుచుకున్నాయి. అటువంటి వారి కుమారుడైనటువంటి బుద్ధప్రసాద్ గారి ఈ యొక్క గ్రంథాలయ వారోత్సవాల్లో, అదేవిధంగా వెంకటకృష్ణారావు గారి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం మా అందరికీ అదృష్టం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద నాగరాణి గారు, బండి రామకృష్ణ గారు, మేడం గారు, వేదిక మీద పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన విజ్ఞులకు, విజ్ఞానవంతులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా నేను మా వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు 18వ తారీఖు పెట్టారు.
నేను చెప్తా.
ఈ యొక్క వెంకటకృష్ణారావు గారికి వారికి నేను తెలుగు, ఎందుకంటే ఇప్పుడు ఈ వారోత్సవాల్లో గ్రంథాలయాల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన మనవాళ్ళు మన ఇంట్లో ఏం చేస్తున్నారు, నేను స్కూల్ పోను అంటున్నారు. ఇప్పుడు మనందరం ఏం చేయాలి? సెల్ ఫోన్ తగ్గి గ్రంథాలయానికి వెళ్ళి విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని చెప్పేసి మనం మనవలకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజే. జూలై 28 నుంచి ఆగస్టులో పెద్దవాళ్ళు వస్తున్నారు, పుస్తకాలు చదువుతున్నారు, పుస్తకాలు తీసుకున్నారు. ఇది చాలా బాధాకరం. ప్రజల కోసం గ్రంథాలయాలను ఏర్పాటు చేసి ప్రజల కోసం కథలు కావచ్చు, మన పద్యాలు కావచ్చు, అనేకమైనవి చిన్నప్పుడు మనందరికి కూడా మన నాయనమ్మ అమ్మమ్మలు చెప్పేవాళ్ళు. ఈ రోజులో నాయనమ్మ అమ్మమ్మలు చెప్పే అవకాశం కూడా ఇవ్వకపోవడం కూడా చందమామను చూపిస్తూ కథ చెప్పేది, చందమామను చూపిస్తూ అన్నం పెట్టేది. కానీ ఈ రోజున సెల్ ఫోన్ చూపిస్తూ అన్నం పెడుతున్నారు, సెల్ ఫోన్ చూపిస్తూ నిద్రపుచ్చుతున్నారు. అది మానుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకోసం మరలా ఎవరైతే
చాలా పుస్తకాలు ఈ మధ్య యోగాతో సంపూర్ణ ఆరోగ్యం 2 లక్షలు ఖర్చు పెట్టాను.
మీరు అలా నిండు మనసుతో ఆ పుస్తకాన్ని మరి మురళీకృష్ణ గారు మరి వారు అనారోగ్యం పాలైనప్పుడు కూడా మీరు వారిని ఆదుకున్నారు. మరి సురవరం ప్రతాపరెడ్డి గారు తెలుగు విశ్వవిద్యాలయ ఉపాధ్యక్షులు, ఆచార్య వెల్దండి నిత్యానందరావు గారు, మహామహోపాధ్యాయ ఆచార్య ప్రభాకర్ శర్మ గారు, వీరందరూ ఇలా చింతలపాటి వారిని మరి కొనసాగిన వారు. మరి వీరు మరి తమ అద్భుతమైనటువంటి ప్రసంగాలు ఎక్కడ ఎంత దూరం మన కోసం మరి విమానం మీద వచ్చి.
గ్రంథాలయాలు విజ్ఞాన నిధులు. మనం అంటే మీరు అందరూ చెప్పినట్టు ఇందాక ఇప్పుడు మనం మొబైల్స్, వాట్సాప్లు వీటిలో చేసుకుంటున్నాం. కానీ ఆ గ్రంథం చదవటం వలన కూడా మన యొక్క మెదడు వికసిస్తుంది. అలాగే ఈ తెలుగు భాష వృద్ధికి, అభివృద్ధికి ఎందరో పాటుపడుతున్నారు. మన మంత్రివర్యుల నుంచి మనకి ఈ రోజే నాకు ఈ బుద్ధప్రసాద్ గారి దర్శన భాగ్యం కలిగింది. మన చింతలపాటి గారు గురువు గారు అసలు పద్యం అంటే ఎంత ఇష్టము, ఎంత అలవోకగా ఆ పద్యాన్ని మేము చెప్పచ్చు తెలుగు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మేమందరం ప్రవాస భారతీయులం అయినా సరే అక్కడికి వచ్చి ఆయన మాకు ప్రతి పద్యాన్ని గణముల విభజన, ఛందస్సు అన్నీ కూడా వివరంగా ప్రతి వారం వారం కూడా మాకు చెప్పడం జరిగింది. ఆ దానివల్లే మేము ఇక్కడ పద్యం అంటే మరింత మాకు ఇష్టమైందన్నమాట. సో కాబట్టి ఈ సమయాభావం వల్ల నేను అంత ఎక్కువగా సమయం తీసుకోవటం లేదు. అది నిజంగా మా అదృష్టము. ఆయన యొక్క ఈ లక్ష్మణ యతీంద్రుల అనుశీలన గ్రంథం ప్రచురణ ఆవిష్కరణలో మేము ఇక్కడ పాల్గొనడం అనేది మా సోదరి తుల్యులు డాక్టర్ ఉషా సీర గారు, మేము ఆవిడ అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. ఏదో నా యొక్క అదృష్టం వల్ల, భాగ్యం వల్ల నేను ఈరోజు రాగలిగాను ఇక్కడికి. సో కాబట్టి మన మురళీ గారి చింతలపాటి వారికి పద్యాలంటే అంత ఇష్టం, ఎప్పుడూ పద్యమే పద్యమే పద్య భాషణమే అనేవారు. అలాంటిది ఈ ఆవిష్కరణ సందర్భంగా ఆయనకు పద్య పుష్పాన్ని సమర్పిస్తున్నానండి. పద్య కావ్య కళల, పద్య కావ్య కళల పరిపూర్ణ గురువులు. ఆయన పద్యమే భాషణమే పద్యం అన్నమాట ఆయనకి. పద్య కావ్య కళల పరిపూర్ణ గురువులు. ఆయనకి ఏముంటుంది, ఆయన బలం ఏంటి? Vangmayi వెన్నంటి వరలునెప్పుడు. ఆ Vangmayi ఎప్పుడు కూడా ఆయన చెంతనే ఉంటుంది. అందుకని ఆయన Vangmayi కార్యక్రమాలు కూడా అన్ని నిర్వహిస్తున్నారు. పద్య కావ్య కళల పరిపూర్ణ గురువులు Vangmayi వెన్నంటి వరలునెప్పుడు. ఆయన ఇంకెన్ని చాలా కావ్యాలు రాశారు, 20 పైన కావ్యాలు. సిరి జ్యోతుల వెలుగు, సిరి జ్యోతుల వెలుగు, సిరి సిరి కవితల, సిరి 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 కవితల నల్లిన కవి సిరిమల్లి వీరు. బోధక సాధక ఆరాధకులాచార్యవర్యులు మాన్యులు వాణిసుతులు. చింతలపాటి వారంత భాషా సేవకంకితులు ఇలాగనగవచ్చు. ఆయనకు భాషా సేవ ఈ వయసులో కూడా ఆయన చేయటం అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరువదగని దినము, మరువదగని దినము మనకి ఘన మచిలీపట్టణమున, ఈ మచిలీపట్టణమున జరుగు వైభవంతో తీరు. ఇంత వైభవంగా ఈ గ్రంథాలయ వార్షికోత్సవాలన్నీ జరుగుతున్నారు. ఇది నిజంగా ఈ రోజు మరపురాని రోజే. కనుల పంట ఇదంతా కూడా మనకంత ఆనందంగా అందరం చూస్తున్నాం అనుకోండి. మనకి ఎంతమంది ఇలా ఆసీనులు అయ్యుండి సీట్లు లేకపోయినా కానీ నుంచి చూస్తున్నారు. ఇది కనుల పంట తిలకింప. ఇంకొక విశేషం ఏంటంటే ఈ రోజు ఏకాదశి, పంచదశి, 15th కాబట్టి పంచదశి, కార్తీక మాసం. కార్తీక మాసంలో ఈ లక్ష్మణయతీంద్రుల గారి ఆవిష్కరణ ఎలా జరుగుతుంది అంటే దామోదరులకి శివకేశవులకి అభేదమైన ఇద్దరికీ ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం అన్నమాట. కార్తీక మాస శోభ ఈ అసమాన కీర్తి. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మురళీకృష్ణ గారికి నా ప్రణామాలు చేసుకుంటున్నాను.
రిమూవ్ చేయడం కూడా చాలా కష్టం అయిపోయింది. ఇది ఎట్లా ఎక్కడ గూగుల్లో చూసారో ఎక్కడ చూసారో మండలి వెంకటేశ్వరరావు గారి గురించి మరి చాలా ముస్లిం పార్ట్ స్కూల్ వాళ్ళకి నేను ఎలా పిల్లల ప్రపంచం నెక్స్ట్ జనరేషన్ మీద మనం ఆలోచిస్తున్నాం. మరి ఈ పిల్లలకి అందరికీ హృదయపూర్వక Vangmayi కోసం కొన్ని గంటలు గంటలు వెచ్చిస్తున్నారు. ఇది కొంచెం ఈ ఫలాలు ఇదేం అక్కర్లేదండి మాకు, దయచేసి కొంచెం తీసేస్తారా? తీసేస్తారా? వాసుదేవ వాసుదేవ ఏడాది పాటు ఆ పొలాల్లో వారు పెట్టిన భోజనం లక్ష్మణ యతీంద్రుల వారు ఎంత అదృష్టం చేసుకున్న భాగవత సప్తాహ అది మర్చిపోలేనటువంటి తీపి గుర్తుగా మరి డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ గారు స్వామి యొక్క ఆశీస్సులు ఆ రూపంలో ఇలా వచ్చాయనిపిస్తుంది నాకు. మరొక విషయం, ఇది తీపి గుర్తుగా మీ హృదయంలో ఉండిపోవాలని మురళీకృష్ణ గారు, ఇంతకంటే మీకు అవకాశం అదృష్టం ప్రపంచంలో దొరకలేదేమో అనిపిస్తుంది. అది మరొక అవకాశం. నేను ప్రతి అమావాస్యకి వచ్చేవాడిని. ప్రతి అమావాస్యకి ఎలకూరు చాలా పర్యాయాలు పిలిచాను, కానీ ఎలకూరు పుస్తకం నాకు కూడా ఇవ్వండి. పుస్తకం ఫోటో ఎలా ఉంది చూడండి, ఫోటో ఎలా ఉంది చూడండి, ఫోటో సరిగా లేదు, ఫోటో సరిగా లేదు. పాత్రికేయులు అవార్డుల గ్రహీతల యొక్క గ్రూప్ ఫోటో అడుగుతున్నారు కాబట్టి సమయం మండలి వెంకటేశ్వరరావు గారి యొక్క మరి వారి నుంచి అమృతమైనటువంటి వార్తలు పలకవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ గౌరవ
భవిష్యత్ తరాలు ఎప్పుడైనా సరే ఇటువంటి వ్యక్తి భూమి మీద నడయాడాడు అని అనుకోవడం జరగదు, ఆశ్చర్యం వేస్తుంది ప్రతి వాళ్ళకు కూడా అని చెప్పాడు. సరిగ్గా ఆ పోలిక మండలి వెంకటకృష్ణారావు గారు దక్కుతుంది.
అయిపోయింది. తర్వాత ఆ వరుసలో ఒక్కరొక్కరు Thank you. ప్రశంసా పత్రాలు ఉన్నాయా పక్కన? ప్రశంసా పత్రాలు ఇచ్చాను నేను. ప్రశంసా పత్రాలు ఇచ్చాను
ఇస్తున్నారండి, బుద్ధప్రసాద్ గారి చేతుల్లో ఉంది.
సార్. సార్ ఈ ఫోటో దేశ విదేశాల్లో కనపడుతుంది, Vangmayiలో కనపడుతుంది. ఈ ఫోటో చాలా దాదాపు ఒక 50,000 మంది రేపు ఆదివారం చూస్తారు ఈ ఫోటోని. అందులో న్యూజిలాండ్ చెల్లాయి వచ్చిందంటే ఇంకా ఎక్కువ న్యూజిలాండ్కి వెళ్తుంది ఈ ఫోటో. అందుచేత కొంచెం దయచేసి కొంచెం బాగా కొంచెం చిత్రీకరించవలసింది.
మండలి వారితో మా కుటుంబానికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు ఈనాటివి కాదు. నేను ఎరుగున్నంత వరకు నా వయసు ఎంత ఉందో అంత మా నాయనగారు మండలి వెంకటకృష్ణారావు గారు చాలా స్నేహితులు. మా ఊరు వస్తే కృష్ణారావు గారు మా ఇంటికి వచ్చి గంటలు గంటలు మా నాన్నగారితో మాట్లాడేవారు. మా నాన్నగారు కూడా అవనిగడ్డ వెళ్తే కృష్ణారావు గారి ఇంటికే వెళ్ళేవారు. ఆ సంప్రదాయం మా మధ్య కూడా కొనసాగింది. కృష్ణారావు గారు వెళ్ళిపోయిన సందర్భంలో ఊరేగింపులో బుద్ధప్రసాద్ గారు ఊరేగింపు ఆపి నన్ను ట్రాక్టర్ మీద ఎక్కించుకుని వారితో పాటు తీసుకెళ్లారు. వారికి మాకున్న సన్నిహిత సంబంధం అటువంటిది. ఏళ్ల తరబడి మేము కలిసి పనిచేస్తున్నాం. తెలుగు భాషాభివృద్ధి కోసం మాతో వారు, వారితో మేము కలిసి పనిచేస్తున్నాం. అవధానాలు చేసినా, శతావధానాలు చేసినా, చల్లపల్లిలో ఏ సభ చేసినా దాదాపు 10 సంవత్సరాలు వారు మాతో ఆ సభల్లో పాల్గొన్నారు. అప్పటికి ఇప్పటికి వయసు ముదిరిపోయినా కలిసే నడుస్తున్నాం. ఈ రకంగా మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి పురస్కారం వారి చేతుల మీదుగా నేను తీసుకోవటం చాలా గొప్ప అదృష్టం. ఈ రోజుకి నేను ఏ కావ్యం రాసినా, ఏ పుస్తకం రాసినా దానికి బుద్ధప్రసాద్ వారి ముందు మాట ఉండవలసిందే. ప్రతి పుస్తకంలో వారు ఇప్పుడు ఆవిష్కరించిన పుస్తకంలో కూడా వారి ముందు మాట. వారు తెలుగు భాషకి ఎంత మిత్రులో నాకు అంత సన్నిహితులు. ఆ విధంగా రుణానుబంధం ఇది. జాతికి భాషకు అతీతమైనటువంటి స్నేహం మాది. ఈ రకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన భారతీయ సాహిత్య పరిషత్తు రాజేంద్ర ప్రసాద్ గారికి, ముదిగొండ శాస్త్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ.
ఈ మన తెలుగునాటున్న మహాపండితులు అనేవారు, మహా సాహిత్యవేత్తలు అనేవారు అందరూ కూడా గురుదేవుల దర్శనార్థం పెదముత్యకు వస్తూ ఉండేవారు. వారు మహోన్నతమైన సాహిత్యవేత్త అన్నది మనకి ఈ పరిశోధన ద్వారా మనకు బాగా వెల్లడవుతుంది. అలాంటి చక్కటి రచన చింతలపాటి వారు చేయటం, అది PhD పరిశోధక గ్రంథం అది. కానీ ఎంతకాలం అది వెలుగు చూడలా. దాని వెలుగు చూడటానికి దోహదపడిన ప్రత్యేకించి ఈ నాగలక్ష్మి గారిని ఇంక ఇతరులని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే పుస్తకాలు ఎంతో కష్టపడి రచయితలు రాస్తారు, కానీ వాళ్ళు ప్రచురించుకునే స్తోమత ఉండదు. అలాంటి సమయంలో దీనికి వారు ప్రోత్సాహం అందించి అది గ్రంథ రూపాన్ని సంతరించుకుని ఈ రోజున ఇక్కడ ఆవిష్కరణ చేయటం అంటే ఇది చాలా గొప్ప విశేషంగా అయితే నేను భావిస్తున్నాను. శ్రీ చింతలపాటి మురళీకృష్ణ గారు ఆయన గొప్ప పద్యకవి. ఇటీవల కాలంలో ఆస్ట్రేలియా దేశానికి వెళ్ళి వాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నారు కాబట్టి కరోనా సమయంలో అంతర్జాలం ద్వారా ఎంతోమందికి పద్య కవిత్వాన్ని నేర్పించి ఇవాళ పద్య కవులను చేసిన ఘనత చింతలపాటి మురళీకృష్ణ గారు. అంతేకాకుండా ప్రబంధాల గురించి వాటన్నిటి గురించి కూడా సాహిత్యోపన్యాసాలు వారు చేశారు. వాటిలో నేను కూడా చాలా వాటిలో పాలు పంచుకోవడం జరిగింది అంతర్జాలం ద్వారా. ఇవాళ ఇక్కడికంటే కూడా ఆస్ట్రేలియా దేశంలో కానీ ఇతర దేశ సింగపూర్ కానీ ఆ దేశాల్లో ఇవాళ చింతలపాటి మురళీకృష్ణ గారికి అనేక మంది శిష్యగణం ఉన్నారు. ఆయన ద్వారా పద్య విద్య నేర్చుకున్న వారు ఉన్నారు, ఆధ్యాత్మికంగా అవన్నతిని పొందిన వారు ఉన్నారు. అలాంటి మురళీకృష్ణ గారు రచించిన ఈ గ్రంథం ఈరోజు ఇక్కడ ఆవిష్కృతం కావటం నాకు ఆనందంగా ఉంది. వారి తండ్రి గారికి మా నాన్నగారికి చాలా సంబంధ బాంధవ్యాలు ఉండేవి వారు చెప్పారు ఇందాక. వారి తండ్రి గారు కూడా గొప్ప గ్రంథాలు రాశారు. ప్రత్యేకించి కూచిపూడి నాటికల మీద కానివ్వండి, అలాగే ఇంకా అనేక గ్రంథాలు వారు రాసినవి ఉన్నాయి. ఆయన గొప్ప జ్యోతిష పండితుడు కూడా. వారి యొక్క ఆనాటి నుంచి కూడా వారి కుటుంబంతో సాన్నిహిత్యం ఉంది. ఆ సాన్నిహిత్యం నిలవటే కాకుండా మా మండలి ఫౌండేషన్ తరపున ఖండకావ్య పోటీలు నిర్వహిస్తే దాంట్లో చింతలపాటి మురళీకృష్ణ గారి ఖండకావ్యానికి ఒక బహుమతి వచ్చింది. ఆయన అక్కడ ఆస్ట్రేలియా నుండి రాసి పంపిస్తే, అంటే ఈనాటి పద్య కవుల్లో అగ్రగణ్యులు ఆయన చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతేకాకుండా ఇవాళ ప్రత్యేకించి లక్ష్మణ యతీంద్రుల వారు ఆయన ఒక ఆధ్యాత్మికత, ఒక సాహితీవేత్త కాకుండా సమతామూర్తి. ఆయనకి కుల భేదాలు ఉండేవి కాదు. దళితుల ఉద్ధరణ కోసం కృషి చేసిన వ్యక్తి. నాకు తెలిసినంతకు 1,00,000 మందికి భోజనం పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే లక్ష్మణ యతీంద్రుల వారు. అదే ఒకేసారి, అది సామాన్య విషయం కాదు. అయితే నా అదృష్టం, నాకు దురదృష్టం ఏంటంటే వారితో నాకు ప్రత్యక్ష పరిచయం లేదు. కానీ వారి కుమారులు స్వామి సీతారాం గారితో చాలా పరిచయం ఉండేది. పరిచయం కాదు, నన్ను ఎంతో ఆయన అభిమానించేవారు. వారు చనిపోయే ముందు రోజు, 2 రోజుల ముందు నాతో వారితో ఫోన్లో సంభాషించడం జరిగింది. కానీ హఠాత్తుగా ఆయన మన మధ్య నుంచి వెళ్ళిపోయారు. ఆయన కూడా చాలా గొప్ప వ్యక్తి సీతారాం గారు స్వామి.
వారు ఇప్పుడు వారి పుత్రులు కూడా మళ్ళా అదే బాటలో ఆధ్యాత్మిక ప్రచారం చేయటం ఆనందదాయకమైన విషయం అని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తూ, ఈరోజు నా చాలామందికి నాన్నగారి పేరిట పురస్కారాలు ఇచ్చారు. అందరూ కూడా చాలా గొప్పవారు. నాకు ఇక్కడ బాగా ఆనందం కలిగించింది కుప్ప రామశాస్త్రి గారు రావటం. ఎందుకంటే కుప్ప వెంకటరామశాస్త్రి గారు 40 ఏళ్ళ క్రితం దివిసీమ ఉప్పెనలో అనన్య సామాన్య సేవలు అందించారు. వారింటికి నేను తరచు వెళ్తూ ఉండేవాడిని. వారితో నాకు బాగా పరిచయం. సరే, వారి కుమారుని వాళ్ళని చూసే అవకాశం నాకు కలిగింది. అలాగే మా గుత్తికొండ సుబ్బారావు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కృష్ణా జిల్లా రచయితల సంఘం స్థాపనకి మా నాన్నగారు కారకులు అయితే దాన్ని ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి గుత్తికొండ సుబ్బారావు పూర్ణచంద్. అలాగే మండవ బసవేశ్వరరావు గారు కృష్ణా విశ్వవిద్యాలయం అంటే గుర్తుకొచ్చే వ్యక్తి, వారు రెక్టార్గా ఉన్నారు, గొప్ప విద్యావేత్త వారికి. అలాగే సరే మురళీకృష్ణ గారి గురించి చెప్పాను. తర్వాత శ్రీరామ్ గారు, వారు స్టార్ విద్యా సంస్థలు నడుపుతూ ఆయన కూడా గొప్ప రచయిత వారికి. అలాగే డిఆర్కే ప్రసాద్ గారు తెలుగు భాషా వికాస సమితి గుడివాడ వారికి, ఏలేశ్వర పూర్ణచంద్రరావు గారు ప్రసిద్ధ నాట్యాచార్యులు, వీరందరూ కూడా ఆయా రంగాల్లో గొప్పవారు. వారందరూ కూడా ఎంపిక చేసి ఈ రోజున ఈ భారతీయ సాహిత్య పరిషత్ వారి పురస్కారాలు ఇవ్వటం చాలా ఆనందదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇకపోతే మాది అవనిగడ్డ దివిసీమ అయినప్పుడు కూడా మా నాన్నగారు ఎప్పుడు కూడా దివిసీమ ముఖద్వారం బందరని చెప్పి భావించేవారు. ఆయన జీవితం అంతా కూడా బందర్లోనే గడిచింది. బందర్లో ఈ వీధిలోనే గడిచింది. ఈ వీధిలోనే ముందు పట్టాభి గారి ఇల్లు ఉంది. పట్టాభి గారితో ఆయన చిన్ననాటి పరిచయాలు కూడా చెప్తూ ఉండేవారు. ఆయన రాజకీయాల్లోకి రావాలని అన్నప్పుడు ముందు నీవు ఎంత ఏదైనా సంపాదించగా నువ్వు రాజకీయాల్లో రావద్దు అని చెప్పి ఆయన చెప్తూ ఉండేవారు. చాలా పొదుపుగా జీవించమని చెప్తూ ఉండేవారు అని చెప్తూ ఉండేవారు. వారి శిష్యుడు గొట్టిపాటి బ్రహ్మయ్య గారి శిష్యుడు మా నాన్న. అంచేత పట్టాభి గారికి ప్రశిష్యుడు అని చెప్పచ్చు మా నాన్నగారు. పట్టాభి గారు లాంటి మహోన్నత వ్యక్తి ఇవాళ భారతదేశంలో ఉండరు. ఇవాళ నిజంగా సహకార వారోత్సవాలు కూడా జరుగుతున్నాయి. అసలు సహకార వ్యవస్థ అంటే పట్టాభి సీతారామయ్య గారు. ఆయన చెయ్యి ఎలాంటిదో బంగారపు హస్తం అంటారు కదా, సువర్ణ హస్తం అది. ఆయన స్థాపించిన సంస్థలు ఎంతమందికి, ఎన్ని వేల మందికి, లక్షల మందికి సహాయం చేశారో చెప్పడానికి వీల్లేదు. ఇవాళ కూడా కృష్ణా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ కానివ్వండి, ఆంధ్ర బ్యాంక్ ఇవాళ యూనియన్ బ్యాంక్ అయింది, అలాగే ఎల్ఐసి ఆంధ్ర ఇన్సూరెన్స్ కంపెనీ ఇవాళ ఎల్ఐసి అయింది. అవి పేర్లు మార్చుకోవచ్చు కానివ్వండి, ఆ సంస్థలు నెలకొల్పి ఆ సంస్థల ద్వారా ఎంతోమందికి ఉపాధి కల్పించిన వ్యక్తి పట్టాభి సీతారామయ్య గారు. మా గుత్తికొండ వారు కూడా ఎల్ఐసిలోనే పనిచేశారు.
అంచేత అలాంటి సంస్థలన్నింటినీ స్థాపించి అవి ఒక మహోన్నతంగా ఎంతెంత ఒకటింత అన్నట్టుగా ఎదిగిపోయిన సంస్థలు అవి. దానికి కారకుడు పట్టాభి సీతారామయ్య గారు. అయితే ఆయన తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం, వారి దురదృష్టం. ఎందుకంటే ఇవాళ జాతీయ స్థాయిలో ఒక మహోన్నతమైన వ్యక్తిగా నిలవాల్సిన వారిని ఇవాళ మనమే మర్చిపోయాం, దేశం అసలు గుర్తించిన పరిస్థితి ఏర్పడింది. అందరి సహకార వారోత్సవాల్లో ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ప్రణామం వెళ్ళాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అందుకని వారి శిష్యుడిగా మా నాన్నగారు ఇక్కడ తిరిగినప్పుడు ఆయన రాజకీయ జీవితం అంతా కూడా బందర్తోనే నడిచిన సంగతి నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. హిందూ కళాశాల చదువుతూ ఇక్కడ విద్యార్థి పోరాటాల్లో పాల్గొనటం కానివ్వండి, విద్యార్థిగా ఉంటూనే కాంగ్రెస్కి నాయకత్వం వహించడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ బందర్ పట్టణంలో జరిగాయి. అలాగే హిందూ కళాశాల అభివృద్ధికి కూడా ఆయన చేసిన కృషి మీ అందరికీ తెలిసిన విషయమే. అంచేత బందర్ అభివృద్ధిలో ఆయన ఎంత తపన పడేవారో నాకు బాగా తెలుసు. బందర్ పోర్టు గురించి ఎంత పోరాటం చేశారో నాకు తెలుసు. ఆయన బందర్ పోర్టు గురించి రాసిన వ్యాసాలు కూడా చాలా ఉన్నాయి. అందుకని ఈ బందర్ అంటే ఆయనకి చాలా గొప్ప అనుబంధం. ఆ అనుబంధాన్ని వాళ్ళు గుర్తు చేస్తూ మా ముదిగొండ శాస్త్రి గారు, ఆయనకి చిరకాలమైన అనుబంధం ఉంది మా నాన్నగారితో. ప్రత్యేకించి కాంగ్రెస్ శతవార్షికోత్సవం జరిగినప్పుడు వారి ఊరు కాశీనాథ నాగేశ్వరరావుని స్మరించుకోవటానికి ఎలకూరు వెళ్ళాం. అలాగే ఇక్కడ బందరు జాతీయ కళాశాల, అలాగే మన కోనేరు సెంటర్లో జెండా వీరుడు తోట నరసింహనాయుడు గారు ఆయన పతాక ఆవిష్కరణ చేసిన ఇవన్నీ కూడా శిలాఫలకాలు వేయటం, ఆ రోజున వెంకటరావు గారిని తీసుకొచ్చి కార్యక్రమం చేయటం, వాటి అన్నిటి కూడా వెనుదనుగా ఉండి కార్యక్రమం చేసిన ఆ రోజున కార్యకర్త మా ముదిగొండ శాస్త్రి గారు. అంతేకాకుండా మాకు ఆయన జర్నలిస్ట్గా మాకు పనిచేశారు. మా దివి డివిజన్ జర్నలిస్టుల అసోసియేషన్ ఏర్పడటానికి కూడా ఆయన కారకుడు. అలాగా ఆయనతో కలిసి చాలా పనులు చేస్తాం. అవన్నీ చెప్పాలంటే చాలా సుదీర్ఘమైంది, ఇప్పటికే చాలా కాలాతీతం అయింది. బహుశా ఇది ఎట్లాగైతే లైబ్రరీకి రావట్లేదు జనం, ఎలాంటి సభలకు రావట్లేదు, కనీసం రోడ్డు పక్కన పెడితే వెళ్ళిపోయే వాళ్ళు వింటారనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టినట్టున్నారు. ఎందుకంటే ఇవాళ గ్రంథాలయాల గురించి చెప్పాలంటే అది భారత స్వాతంత్రోద్యమంలో ఒక భాగంగా గ్రంథాలయోద్యమం ప్రారంభమైంది. పద్మశ్రీ అయ్యంకి వెంకటరమణయ్య గారు, ఆయన మా జీవితాలకు అయ్యంక వాస్తవ్యులు. ఆయన ఈ గ్రంథాలయోద్యమానికి పితామహులు. ఆ రోజున భారత స్వాతంత్రోద్యమం, గ్రంథాలయోద్యమం రెండింటిని కూడా సమాంతరంగా జరిపి, ముందు ఆ రోజుల్లో అక్షరాస్యులు తక్కువ, అలాంటి సమయంలో అక్షరజ్ఞానము మిన్న అని చెప్పి చాటి ఈ గ్రంథాలయాలని ఊరూరా స్థాపింపచేసి ఒక ఉద్యమంగా దాన్ని నడిపించారు. ఆ తర్వాత మన స్వాతంత్రం వచ్చిన తర్వాత గ్రంథాలయాలను ప్రభుత్వం సేకరించింది.
అయితే గ్రంథాలయాలకు సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి. మొన్న కూడా నేను అసెంబ్లీలో దాని మీద చాలా సుదీర్ఘంగా కూడా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే 10 సంవత్సరాల పాటు మన రాష్ట్ర విభజన జరిగినా కూడా ఈ రోజు వరకు మన స్టేట్ లైబ్రరీ కట్టుకోలేకపోయాం. మొన్న అసెంబ్లీలో లోకేష్ గారు ప్రకటించారు, మంత్రి గారు 150 కోట్లతో కడతామని చెప్పి దాంట్లో 100 కోట్లు ఎవరు విరాళం కూడా ఇచ్చారు. అంచేత వాళ్ళు ఖచ్చితంగా స్టేట్ లైబ్రరీ ఏర్పడిందన్న నమ్మకం ఏర్పడింది.